యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి అద్వితీయ నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాం. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానము నిమిత్తము సహకారాన్ని ఇస్తున్న కుటుంబం దోసపాడు గ్రామము వాస్తవ్యులు కొప్పర్తి కమలరాజు ఎలిజబెత్ గారు, కుమారుడు రాజబాబు గారు సహకారం ఇస్తున్నారు. కమలరాజు గారికి, ఎలిజబెత్ గారికి, రాజబాబు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు ప్రభువు నామంలో తెలియచేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవించండి. ఈ మాసము చివరి దినం వరకు ఎపిసోడ్ సహకారులు ఉన్నప్పుడు పరిచర్యకు చెల్లించవలసినవి సులువు అవుతాయి. అలాగుననే నిబంధన ఛానల్ ప్రసారాలకు కూడా కావలసిన కృప ప్రభువు అనుగ్రహించినట్లు దయచేసి ప్రార్థించండి. Don't cook on Sunday ప్రోగ్రాంకు zero percent response ఉన్న కారణంగా ఈ ఆదివారం ప్రోగ్రామ్ని క్యాన్సిల్ చేస్తున్నాను. Zero percent response from our industrious work. వందలాది కుటుంబాలని వాలంటీర్స్ దర్శించారు, వేలాది పాంప్లెట్స్ పంచారు, కానీ నో వన్ హ్యాస్ రెస్పాండెడ్. ఈ కారణం చేత ఈ ప్రోగ్రాం నిలుపుదల చేస్తున్నాను. మరొక రకంగా వికలాంగులకు, విధవరాండ్రకు సహాయం చేయటానికి క్లాప్స్ ట్రస్ట్ ప్రయత్నిస్తూ ఉంటుంది. ప్రార్థించమని మనవి చేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. కొప్పర్తి కమలరాజు గారు, ఎలిజబెత్ గారు, రాజుబాబు గారి కొరకు ప్రార్థిద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. మా ప్రేక్షకుల ఆశీర్వాదము నిమిత్తము మీ వాక్యము చేత మమ్మలను బలపరచుమని అడుగుతున్నాము. కమలరాజు గారు, ఎలిజబెత్ గారు, రాజుబాబు గారు ఇచ్చిన సహాయం కొరకు కృతజ్ఞతలు. మీ కృప, మీ సహాయం మాకివ్వండి. మమ్మల్ని మీ చేతులకు అప్పగించుకుంటున్నాము. ఘనత, మహిమ, ప్రభావాలు మీరు పొందండి. మా రక్షకుడైన యేసు ప్రభువు ద్వారా ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి కీర్తనల గ్రంథము నూట ముప్పై ఆరవ సంకీర్తన పదకొండవ వచనము నుండి వాక్యాన్ని గమనించండి. ఆయన కృప నిరంతరముండును అని ఇరవై ఆరు పర్యాయాలు ఇరవై ఆరు వచనాల్లో వ్రాశాడు. మొదటి తొమ్మిది వచనాల్లో సృష్టిని గూర్చి మాట్లాడాడు. పదవ వచనం నుండి ఐగుప్తు నుండి ఇజ్రాయేలీయులను విమోచించి కనాను భూభాగాన్ని స్వాస్థ్యంగా ఇచ్చుటకు చేర్చిన దినము వరకు ఉన్నటువంటి చరిత్రను ఆధారం చేస్తూ కొన్ని అనుభవాలు మాట్లాడాడు. ఐగుప్తు దేశపు తొలిచూలులను ఆయన హతము చేసెను, ఆయన కృప నిరంతరముండును అన్న వాక్యము గత రాత్రి ధ్యానం చేశాం. వారి మధ్య నుండి ఇశ్రాయేలీయులను ఆయన రప్పించెను, ఆయన కృప నిరంతరము ఉండును. చేయి చాచి తన బాహుల బలము చేత వారిని రప్పించెను, ఆయన కృప నిరంతరము ఉండును. రప్పించెను అనే పదం ఏమి జ్ఞాపకం చేస్తుంది? రప్పించెను, రప్పించెను అనే పదాన్ని God brought Israel out of them, వారి మధ్య నుండి దేవుడైన యెహోవా వారిని రప్పించాడు. God brought them from among them. వారిని, ఎవరిని? ఇశ్రాయేలీయులను. ఎవరి మధ్య నుండి అనగా ఐగుప్తీయుల మధ్య నుండి. ఎక్కడికి రప్పించెను? దేవుడు వెలుపటికి రప్పించెను. God brought them. సాధారణంగా దినాలు గడిచిపోతున్నాయి, ఎప్పటిలానే దాస్యంలో మ్రగ్గిపోతున్నారు. ఐగుప్తీయులు ఇశ్రాయేలీయులను శ్రమ పెడుతూనే ఉన్నారు. మోషే మిద్యానులో పశువులు కాసుకుంటూనే ఉన్నాడు. అహరోను సఫర్ అవుతూనే ఉన్నాడు. ఫరో సఫర్ చేస్తూనే ఉన్నాడు. ఐగుప్తు సేనలు భయకంపితులను చేస్తూనే ఉన్నాయి. అలాంటి అలవాటు పడిన పరిస్థితుల మధ్య ఒక దినాన అకస్మాత్తుగా మోషే ఐగుప్తును దర్శించడం జరిగింది. With the commandment of God to deliver them from the Egypt. ఐగుప్తు దేశము నుండి ఇశ్రాయేలు జనాంగాన్ని విమోచించటం కొరకు దేవుని చేత ఆజ్ఞ అధికారము పొంది నలభై సంవత్సరాల తర్వాత మరలా తిరిగి ఐగుప్తులో కాలు పెట్టాడు మోషే.
ఒక్కసారిగా వాతావరణం వేడెక్కిపోయింది. ఐగుప్తులో ఫరో ఎదుట నిలబడి దేవుడైన యెహోవా తన ప్రజలను పోనీయమని సెలవిస్తూ ఉన్నాడు. ఆయన పేరిట ఈ మాట నీకు తెలియజేస్తున్నానని మోషే ఫరోతో మాట్లాడుతున్నాడు. మోషే వచ్చాడు, సమాచారం తెచ్చాడు, దేవుని యొక్క ఆజ్ఞ వినిపించాడు అనేటువంటి విషయము అక్కడున్న వారందరికీ కూడా తెలిసిపోయింది. అక్కడున్న వారందరికీ కూడా తెలిసిపోయింది. ఇశ్రాయేలీలలో గొప్ప అలజడి, ఒక ప్రక్కన ఆనందం, దేవుడు ఒక నాయకుడిని పంపించాడట, మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నాడట, మా ప్రార్థనలు విన్నాడంట, మమ్మల్ని విడిపిస్తాడంట. ఇది వారు చాలా సంబరంగా ఎదురు చూస్తున్నారు, ఏం జరగబోతోందా అని. ఫరో కోపం ఎక్కువైపోయింది. దేవుడు ఫరో యొక్క హృదయాన్ని తానే కఠినం చేశాడు. ఇశ్రాయేలీయులకు ఇస్తున్న రాయితీలన్నీ ఆపేయమన్నాడు. పనిలో ఏమాత్రం కూడా తక్కువ చేయడానికి వీల్లేదన్నాడు. వసతులు తగ్గించాడు, పని భారం ఎక్కువ చేశాడు, వెట్టి పనులు అధికం చేశాడు. ఇశ్రాయేలీయులు ఏడుస్తున్నారు, కన్నీరు గారుస్తున్నారు. అలా పది సందర్భాలు జరిగాయి. పది అద్భుతాలు దేవుడు చేశాడు. ఐగుప్తులో ఉన్న పది దేవతలకు దేవుడు తీర్పులు తీర్చాడు. ఘనమైనటువంటి జవాబు దేవుడు ఇచ్చాడు. వీరు దేవుని ప్రజలని ఎక్కడ బలహీనులుగా ఉన్నారో, ఎక్కడ బందీలుగా ఉన్నారో, ఎక్కడ దాసులుగా ఉన్నారో అక్కడ వారి మధ్య వారి పక్షంగా దేవుడు శత్రువులను ఎదుర్కొనటం ప్రారంభించాడు. ఇశ్రాయేలు క్యాంపులన్నీ కూడా జన నష్టం లేకుండా, ప్రాణ నష్టం లేకుండా, ఆస్తి నష్టం లేకుండా, ఆరోగ్య నష్టం లేకుండా కనబడుతుంటే, పరిపాలిస్తున్న ఐగుప్తీయులందరూ కూడాను జనాన్ని నష్టపోయారు, అనారోగ్యం పాలైపోయారు, శ్రమలు పాలైపోయారు. ఆ దృశ్యాలు ఇశ్రాయేలీయులను ఎలా పైకి లేవనెత్తుతూ వచ్చాయో వాళ్ళే తెలుసుకున్నారు. ఒకప్పుడు ఇశ్రాయేలీయులు ఐగుప్తీయులను చూస్తే గడగడలాడిపోయి వణికిపోయేవాళ్ళు. ఈ పది తెగుళ్ళు సంపూర్ణం అవుతూ వచ్చే టయానికి ఐగుప్తీయులు ఇశ్రాయేలీయులను చూచి భయపడిపోతూ ఉన్నారు. ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుడు మన జీవితాల్లో కార్యాలు చేయుట ప్రారంభించడానికి ముందు మనం అనేకులను చూచి భయపడుతూ ఉంటాం. కానీ దేవుడు కార్యాలు చేసిన తరువాత అనేకులు మనలను చూచి భయపడే స్థాయికి వస్తారు.
అది దేవుడు వెలుపటికి రప్పించటంలో ఉన్న ఆధిక్యత, గొప్పతనం. ఐగుప్తు నుండి వెలుపలికి రప్పించాడు, వారి మధ్య నుండి ఆయన వారిని వెలుపటికి రప్పించాడు. With the power of God, God brought them out of the land Egypt. ఐగుప్తు దేశము నుండి, ఐగుప్తు ప్రాంతము నుండి, ఆ నేల నుండి తన ప్రజలను ఈల వేసి పిలిచినట్లుగా వెనక్కు ఆహ్వానించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, లోకమనే ఐగుప్తు నుంచి దేవుడు మనలను వెనుకకు పిలుస్తున్నాడు. తన స్వాస్థ్య భాగానికి పిలుస్తున్నాడు. విశ్వాసముతో జీవించవలసిన అరణ్య యాత్రకు మనల్ని పిలుస్తున్నాడు. విశ్వాసంతో నివసించి రక్షణ అనుభవం చేత జయ జీవితం కలిగి ఉండేటట్లుగా ఆయన ఆహ్వానమిస్తున్నాడు. ఆయన కొరకు మరణించే లోపట ఎన్ని పరీక్షలైనా ఎదుర్కోవటానికి దేవుడు మనల్ని పిలుస్తున్నాడు. విశ్వాసమునకు కర్తయును దాన్ని కొనసాగించువాడైన యేసును వెంబడించుటకు ఆయన నేటి విశ్వాసులమైన మనలను ఆయనే స్వయంగా పిలుస్తున్నాడు. ఈ సమయంలో వాక్యం వింటున్న ప్రతి వారు గుర్తెరగాలి, ఐగుప్తీయుల మధ్య నుండి ఇశ్రాయేలీయులను దేవుడే బయటకు రప్పించెను. It is the action of God, it is the act of God. దేవుని యొక్క అద్భుతమైనటువంటి క్రియ ఇక్కడ బయటకు వచ్చింది. ఆయన ఎర్ర సముద్రాన్ని పాయలుగా చీల్చెను, ఆయన కృప నిరంతరము ఉండును. ఆయన ఎర్ర సముద్రము నడుమ ఇశ్రాయేలీయులను దాటిపోచేసెను, ఆయన కృప నిరంతరముండును. ఫరోను అతని సైన్యమును ఎర్ర సముద్రములో ఆయన ముంచివేసెను, ఆయన కృప నిరంతరముండును. త్రీ వర్సెస్, మూడు వచనాలు చెప్పాడు. ఒకటి, ఎర్ర సముద్రము పాయలు చేయుట. రెండు, ఇశ్రాయేలీయులు ఆరిన నేల నడుచుట. మూడు, అదే మార్గమున ఐగుప్తీయుల సేనలు ముంచి వేయబడుట. ఈ మూడు మహా ఆశ్చర్య కార్యాలు. బయల్సఫోన్ ప్రాంతంలో నలభై మైళ్ళ దూరం ఉన్నటువంటి సముద్రం చేల్చబడింది. మధ్య ఆరిన నేల ఏర్పడినట్లు తూర్పు నుండి గాలిని ప్రభు రప్పించగా ఆ రాత్రంతా కూడా ఆరిన నేల ఏర్పడటానికి ఉపకరించింది. ఆ ఆరిన నేల గుండా ఏర్పడిన మార్గం ద్వారా అవతల ఒడ్డుకు వెళ్ళిపోవటానికి ఆరు లక్షల కాల్బలాన్ని నడిపించడానికి మోషే భక్తుడు తీసుకెళ్తున్నాడు.
అగ్నిస్తంభం మేఘస్తంభంగా దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రీ ఇన్కార్నేటెడ్ క్రైస్ట్ వారికి వీరికి మధ్యన వచ్చి నిలిచాడు. ఐగుప్తీయులకు మేఘం మబ్బు, ఇశ్రాయేలీయులకు వెలుగు కనిపిస్తుంది. ఒకే పిల్లర్, ఒకే స్తంభం, ఒక ప్రక్కన మబ్బు మేఘం, మరొక పక్కన వెలుగు. అలాగున వారికి దారి కలుగు చేశాడు, వారు అలసిపోకుండా చేశాడు. ఐగుప్తు సేనలు ఇశ్రాయేలీలను కలిసిపోకుండా మధ్యన నిలబడ్డాడు వచ్చి. అది వారు భయపడకుండా ఉండటానికి దేవుడే వారి మధ్యన వచ్చి నిలబడ్డాడు. శత్రువుకు మనకు మధ్యన వచ్చి నిలబడేటువంటి దేవుడు మనకున్నాడు. అది ఆయన ప్రేమ. ఎంత ప్రేమ గలవాడంటే దేవుడు శత్రువు మనలను తాకకుండా ఆపుతాడు. నీకు విరోధముగా రూపొందించబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు అని ప్రభువు స్వయంగా జ్ఞాపకం చేశారు. రెండవది, ఫరో సైన్యాలు ఎర్ర సముద్రంలో ముంచేశాడు. రెడ్ సీ. ఒక ఆయన మాట్లాడుతూ అన్నాడు, అది రెడ్ సీ అంటున్నారు కానీ అది రెడ్ సీ కాదు, అది రీడ్ సీ, అది జమ్ము సముద్రం. కాబట్టి వాళ్ళు ఆ అరణ్యాల్లో నడిచారు అన్నాడు. పోనీలండి, రీడ్ సీ అని ఒప్పుకుందాం. ఓ భక్తుడు జవాబు ఇచ్చాడు ఇలా, రీడ్ సీ అని ఒప్పుకుందాం కానండి, మోకాలు లోతు ఉండేటువంటి ఆ నీటిలో ఫరో యొక్క సైనికులందరినీ ముంచి చంపిన దేవునికి స్తోత్రం చెబుదాంలేండి అన్నాడట. కనుక బైబిల్ని ఎలా తప్పని చెబుదామా అని ఆలోచించే వాళ్ళు ఉంటారు చాలామంది. ఎర్ర సముద్రం పాయలు చేయటం సాధారణ విషయం కాదు, అది మానవ దృష్టికి అందేది కాదు, జ్ఞానానికి అందేది కాదు. అంతేకాదు, ఇశ్రాయేలీయులను నడిపించుట మరో విశేషం. ఇశ్రాయేలీయులు గడగడలాడిపోతున్నారు, వణికిపోతున్నారు. వెనకాల రథాల యొక్క, సైన్యాల యొక్క, గుర్రముల యొక్క శబ్దాలు, ఆ సకిలింపులు, ఆ సైనికుల యొక్క కేకలకి భయపడుతున్నారు. ఆరు వందల ఒక్క రథాలు, ఒకటి కాదు రెండు కాదు. కనుక ఇశ్రాయేలీయులకు భయకారణం కలిగినప్పుడు భయాన్ని తీసేయటానికి దేవుడు దిగి వచ్చాడు. ఆనాడు వారికే కాదు, ఈనాడు మనకు కూడా ఇది వాస్తవం. మనలను భయపెడుతున్న మన శత్రువగు సాతానునికి, మన శత్రువగు మనుషునికి, మనకు మధ్య మన దేవుడు వచ్చి నిలుస్తాడు. He is Jesus Christ. ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు. మనం దిగులు చెందకూడదు, మనం బాధపడకూడదు, మనం భయపడకూడదు. తరువాత పదహారు వచనం, అరణ్య మార్గమున ఆయన తన ప్రజలను తోడుకొని వచ్చెను, వెంట పెట్టుకొని వచ్చాడు. తోడుకొని వచ్చెను అంటే he walked with them. How sweet it is, ఎంత మధురం అండి మాట. తోడుకొని వచ్చెను, తానే తోడుకొని వచ్చాడు. యాకోబుతో ఆదికాండం గ్రంథం నలభై ఐదో అధ్యాయంలో ప్రభు స్వయంగా చెప్పాడు, నేను నీతో కూడా ఐగుప్తుకు వచ్చేదను, నేను మరలా నిన్ను తీసుకుని వెలుపటికి తీసుకుని కూడా వస్తాను. ఐగుప్తుకు తీసుకెళ్ళింది ఆయనే, ఐగుప్తు నుండి వెలుపటికి తీసుకుని వచ్చింది కూడా ఆయనే. ఇది ఆశ్చర్యం. కనుక ఆయన తన ప్రణాళిక తాను దగ్గరుండి నెరవేరుస్తున్నాడు. తన ప్రజల పట్ల తన ప్రణాళిక చాలా పర్ఫెక్ట్ ఆపరేట్ చేస్తున్నాడు. ఆయన తోడుకొని తీసుకొచ్చాడు, ఆయన ముంచివేశాడు, ఆయన తోడుకొని తీసుకొచ్చాడు. గొప్ప రాజులను హతం చేశాడు, ప్రసిద్ధ రాజులను హతం చేశాడు. సీహోను అను అమోరీయుల రాజును, బాషాను రాజు అయిన ఓగును ఆయన హతం చేశాడు. ఆయన కృప నిరంతరం ఉంటుంది అన్నాడు. శత్రువుల నాశనం, శత్రువుల నాశనం, శత్రువుల నాశనం ఒకసారి అర్థం చేసుకోండి. దేవుడు చేస్తున్నాడు, విశ్వాసులు ఏం చేయటం లేదు. దేవుడు తన ప్రజల ఎదుట నుండి గొప్ప గొప్ప రాజులను తోలివేయుట గమనార్హం. గొప్ప రాజులు, ప్రసిద్ధి చెందిన రాజులు అని రాశాడు. పదిహేడవ వచనంలో గొప్ప రాజులు అన్నాడు. పద్దెనిమిదవ వచనంలో ప్రసిద్ధి నొందిన రాజులు అన్నాడు. పంతొమ్మిది ఇరవై వచనాల్లో అమోరీయుల రాజు, బాషాను రాజు అన్నాడు. పైన గొప్ప రాజులు, ప్రసిద్ధ రాజులు, క్రింద వచనాల్లో పేర్లు ఇచ్చాడు. ఎందుకు ఈ విధంగా ఇస్తున్నాడు? గొప్ప రాజులను హతం చేశాడు. గొప్ప రాజులు అంటే అర్థం ఏమిటి? పేరెన్నిక గన్నవారు, యుద్ధంలో నేర్పరులైన వారు, బలాఢ్యులైనటువంటి వారు, ఎప్పటి నుండో రాజ్యాల్లో స్థిరపడినటువంటి వారు అయిన వారు గొప్ప రాజులు, ఘనత నొందిన రాజులు, సైన్య పక్షంగా ఉన్నతమైనటువంటి స్థితి కలిగిన వారు. ఆ రోజుల్లోనే వారికి ఇనుప రథాలు ఉన్నాయి. కాబట్టి అటువంటి వారు సాధారణమైనటువంటి బానిసలుగా బ్రతికిన ఇశ్రాయేలీల ఎదుట ఓడిపోయేటట్లు దేవుడు చేశాడు. మీరు గమనిస్తున్నారా? ఈ కీర్తన అంతా కూడాను దేవుడు చేసిన క్రియలే చెబుతూ ఆయన కృప నిరంతరం ఉంటుంది అని ప్రస్తుతించాడు భక్తుడు. చేసినది దేవుడు, చేసినట్లుగా కనబడుతున్నది దేవుని ప్రజలు. చేయించినది దేవుడు, చేసినట్లుగా కనబడుతోంది దేవుని ప్రజలు.
ఓడిపోయింది దేవుని ప్రజల యొక్క శత్రువులు. వారి ఓటమికి కారణం దేవుడు వారితో యుద్ధం చేయుట. ఇది ఐగుప్తు సేనలు స్వయాన ఒప్పుకున్నారు. నిర్గమకాండంలో మనం పద్నాలుగో అధ్యాయం పదిహేనో అధ్యాయంలో చూస్తున్నప్పుడు ఐగుప్తు సేనలు వారి దేవుడు వారి పక్షంగా మనతో యుద్ధం చేస్తున్నాడు, మనం పారిపోదాం రండి అని చెప్పి వారు ఒకరితో ఒకరు చెప్పుకొనినట్లుగా వాక్యము మనకు సాక్ష్యము తెలియచేస్తోంది. వారి దేవుడు వారి పక్షంగా మనతో యుద్ధం చేస్తున్నాడు కాబట్టి మనం వారి ఎదుట నుండి పారిపోదాము అన్నారు. చదువుతాను చూడండి. నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం. అయితే వేకువ జామున యెహోవా ఆ అగ్ని మేఘమయమైన స్తంభము నుండి ఐగుప్తీయుల దండు వైపు చూచి ఐగుప్తీయుల దండును కలవరపరిచి వారి రథచక్రములు ఊడిపడునట్లు చేయగా వారు బహు కష్టపడి తోలుచూ ఉండిరి. అప్పుడు ఐగుప్తీయులు ఇశ్రాయేలీయుల ఎదుట నుండి పారిపోవుదము రండి, వారి పక్షమున యెహోవా మనతో యుద్ధము చేయుచున్నాడు అని చెప్పుకొనిరి. పారిపోదాం రండి, పారిపోదాం రండి అని చెప్పుకున్నారు. శత్రువుల సైన్యాలు దేవుని ప్రజల ఎదుట నుండి పారిపోదామని చెప్పుకునటానికి కారణము దేవుడు తన ప్రజల పక్షముగా యుద్ధము చేసి ఉన్నాడు. ఇవాళ ప్రతి క్రైస్తవుడు గ్రహించాల్సిన ప్రధానమైన సత్యం ఇదే. నీ శత్రువుకు నీకు మధ్యన నీ దేవుడు నిలబడ్డాడు. ఇది ఎప్పుడు తెలుసుకుంటావు? చూడండి, బిలాము ఇశ్రాయేలీయులను శపించటానికి బయలుదేరి వెళ్తున్నాడు, గాడిద మీద వెళ్తున్నాడు. ఆ ప్రవక్తకు దేవుడు మానవ నోరు గాడిదకిచ్చి బుద్ధి చెప్పించిన సందర్భాన వరదూసి కత్తి తీసి నిలిచిన యెహోవా దూత గాడిద చూడగలిగింది, బిలాము చూడలేకపోయాడు. అంటే బిలాము శపించటానికి వెళుతుంటే, ఇశ్రాయేలీయులకు దగ్గరికి వెళ్ళిపోతుంటే దేవుడు ఖడ్గం దూసి వచ్చి నిలబడ్డాడు. ఇక ఆ గాడిద ఎదరికే వెళుతుంది.
బిలాము కాలు తీసుకెళ్ళి గోడ కదిమేసింది, గాడిదని కొట్టాడు. వెంటనే గాడిద మానవ భాషలో మాట్లాడింది, నీవు నన్ను ఎందుకు కొడుతున్నావు? నా ఎదురుగా యెహోవా దూత ఉన్నాడు, నీకు కనపడటం లేదా అని చెప్పి మాట్లాడుతోంది. ఒక ప్రవక్త దేవుని యొక్క బిడ్డలను శపించటానికి ముందుకు పోతుంటే దేవుడు వచ్చి నిలబడ్డాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఎంత ప్రేమ గలవాడండి. తన ప్రజల పట్ల ఎంత కనికరాన్ని చూపిస్తున్నాడు. మనం అర్థం చేసుకోవాల్సింది, దేవుని యొక్క కృప మన జీవితాల్లో ఎంతగా విస్తరించి ఉన్నదో మనం ఆలోచన చేసి తెలుసుకోవాలి. గొప్ప గొప్ప రాజులు గొప్ప గొప్ప రాజులు తన బిడ్డల ఎదుట నుండి పారిపోయేటట్లుగా దేవుడు చేశాడు. యెరికో ప్రజలు కోటగోడలు కలిగినటువంటి రాజ్యం కలిగిన వారు. వారు తమ పట్టణము చుట్టూతా ఉన్నటువంటి బలమైనటువంటి ప్రాకారం చేత ఇశ్రాయేలీలు లోపలికి రాకుండా పట్టణపు గవినెలు మూసుకున్నారు. కానీ దేవుడు ఆశ్చర్యంగా దాన్ని బద్దలు కొట్టేశాడు. ఏం మాట్లాడకుండా వారు వాటి మీద నడిచారంతే. ఏడవ దినాన్ని ఏడు సార్లు తిరిగారు, గొప్ప కేకలు వేశారు. యెరికో కోట గోడలు కూలిపోయాయి, శత్రువులు నాశనం అయ్యారు. ఎటువంటి విజయాలండి దేవుడిచ్చింది. మోషే నాయకత్వంలో మోషే ద్వారా దేవుడు నడిపించినటువంటి నలభై సంవత్సరాల్లోనూ ఎంతో గొప్ప ఉన్నతమైనటువంటి విజయాలు నమోదు చేశారు ఇశ్రాయేలీలు. కారణము దేవుడు మాత్రమే. ఎన్నడూ తమ శక్తిని చూసుకుని బలం మనం గర్వించటానికి వీల్లేదు. మన దేవుడు మన పక్షంగా నిలిచినప్పుడే విజయాలు, లేకపోతే మనకు విజయం లేదు. అందుకే ఆయన కృప నిరంతరం ఉండదని ప్రతి వచనంలో చెబుతున్నాడు. ఇరవై ఒకటి వచనం, ఆయన వారి దేశాన్ని మనకు స్వాస్థ్యంగా అప్పగించెను, ఆయన కృప నిరంతరం ఉండును. తన సేవకుడైన ఇశ్రాయేలునకు దానిని స్వాస్థ్యంగా అప్పగించెను, ఆయన కృప నిరంతరం ఉండును. మనము దీనదశలో ఉన్నప్పుడు ఆయన మనలను జ్ఞాపకము చేసుకొనెను, ఆయన కృప నిరంతరము ఉండును. దీన దశలో ఉన్నప్పుడు మనలను జ్ఞాపకం చేసుకున్నాడట. దీన దశలో ఎవరు జ్ఞాపకం చేసుకోరు. ఎవరైనా ఒక పెండ్లి కార్డు ఇవ్వాలి అని అనుకుంటే ఉన్నత దశలో ఉన్న వారందరి పేర్లు ముందు రాస్తారు. దీన దశలో ఉన్న వాళ్ళని మనసులోకి వచ్చినా ఆ వాళ్ళు వస్తే ఏమిటి, రాకపోతే ఏమిటి, పర్వాలేదు ఒమిటి పక్కన పడండి అంటారు.
కానీ దేవుడు అలా విడిచిపెట్టలేదు. దేవుని పిల్లలు దీన దశలో ఉన్న వారిని ఆయన జ్ఞాపకం చేసుకుని పెంట కుప్పల మీద నుండి దీనులను ఆయన మరలా లేవనెత్తిన రీతిగా తన సేవకులను లేవనెత్తాడు. మన శత్రువుల చేతిలో నుండి మనల్ని విడిపించాడు. ఆయన కృప నిరంతరం ఉండును. సమస్త జీవులకు ఆయన ఆహారం ఇస్తున్నాడు. ఆయన కృప నిరంతరము ఉండును. ఆకాశమందుండు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరం ఉండును. సమస్త జీవులకు ఆహారం ఇస్తున్నాడు. ఇది ఎంతైనా వాస్తవం. సమస్త జీవులు, భూమి మీద ఉన్న ప్రతి భూజంతువు, ఆకాశ పక్షి, నీటిలో ఉన్న జీవచలారాలు, మానవులు అందరూ కూడాను ఆహారం పొందుతున్నారు. ఎంత గొప్పండి. ఒక భార్య భర్త ఒక నలుగురు పిల్లలుంటే వాళ్ళందరూ భోజనం చేయటానికి ఆ కుటుంబం ఎంతో కష్టపడుతుంది. ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు, కోయవు, కొట్లల్లో కూర్చుకొనవు, వాటి ప్రభు వాటిని పోషిస్తున్నాడు కాడా. నిజమండి, మన దేవుడు మన పోషకుడు. సమస్త జంతువులు పోషిస్తున్నాడు, సమస్త జీవరాశులను పోషిస్తున్నాడు. ఆయన సర్వజ్ఞానం ఎంత గొప్పది, ఆయన సార్వభౌమత్వం ఎంత గొప్పది, ఆయన కృప నిరంతరం ఉంటుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని పోషిస్తున్నాడు, మనల్ని ప్రేమిస్తున్నాడు, మనల్ని నడిపిస్తున్నాడు, మనలను తాను తన స్వాస్థ్యానికి మనల్ని చేరుస్తున్నాడు. ఆకాశమందున్నాడు, భూమి మీద మనల్ని నడిపిస్తూనే ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన కృప నిరంతరము ఉండునుగాక. ఇరవై ఆరు వచనాల్లో ఆయన కృప నిరంతరముండును అని ధృవీకరిస్తూ భక్తుడు చెబుతున్న ఈ మాటలు మనం ముగించుకుంటున్నాం. నూట ముప్పై ఏడు సంకీర్తన రేపటి దినం ధ్యానం చేద్దాం. ఎపిసోడ్ సహకారం ఇచ్చిన కుటుంబం దోసపాడు వాస్తవ్యులు కొప్పర్తి కమలరాజు ఎలిజబెత్ గారు, కుమారుడు రాజుబాబు గారు సహకారం ఇస్తున్నారు. ఈ కుటుంబానికి ప్రత్యేక దీవెన కలుగునట్లు ప్రార్థన చేద్దాం. ఈ మాసము అంతము వరకు ఎపిసోడ్ సహకారులు కావలను దయచేసి ప్రార్థించమని ప్రభు పేరిట నేను మనవి చేస్తూ ఉన్నాను. ఈ వాక్యం అనంతరం నిబంధన ఛానల్లో ప్రత్యేక వర్తమానములు ప్రసారం జరుగుతోంది. ప్రార్థించండి.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబుల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయం ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న తండ్రి వందనాలు. వాక్యం విన్న బిడ్డలను దీవించము.
ఆయన మీ దాసుడు కమలరాజు గారు, ఎలిజబెత్ గారు, రాజుబాబు గారు సహాయం చేశారు. వీరిని దీవించుము. ఈ మాసాంతము వరకు ఎపిసోడ్ సహకారం ఇవ్వండి. అటువలనే ప్రభు పరిష్కారానికి కావలసిన వనరులను సమీకరించండి. మా కమిట్మెంట్స్ అన్నీ కూడా మీరు నెరవేరుస్తారు, అది మాకు తెలుసు నాయన. అది కేవలం మీ నమ్మకత్వాన్ని బట్టి మేము ఎరిగి ఉన్నాం. అందుకు స్తోత్రాలు. మా ప్రజలను దీవించమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.